గత 8 నెలలుగా ఆగిపోయిన అభివృద్ధిని కొనసాగించాలని వెంటనే రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించండి అంటూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా అధ్యక్షులు సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు. గత 8 నెలలుగా ఆగిపోయిన పలు అభివృద్ధి పనులు వెంటనే కొనసాగించాలని, పాత ప్రభుత్వం చేపట్టిన పలు పనులను ఎందుకు ఆపారని ఈ సందర్భంగా వారు ప్రశ్నించారు. రాజకీయాలలో ఎలక్షన్ వరకు మాత్రమే రాజకీయాలు చేయాలని, ఎలక్షన్ తర్వాత అభివృద్ధిపై దృష్టి పెట్టాలని, కానీ వనపర్తిలో మాత్రం అన్ని పనులను ఆపేసి రాజకీయం మాత్రమే చేసుకుంటున్న వారికి అఖిలపక్ష ఐక్యవేదిక హెచ్చరిస్తుందని అన్నారు. వారం రోజులలో రోడ్డు వెడల్పు పనులు మరియు బైపాస్ రోడ్డు పనులు ప్రారంభించాలని, లేకపోతే జిల్లా కలెక్టర్ కి వినతి పత్రం ఇస్తూ ఆపై అధికారులకు హైదరాబాదులో ఉండే ముఖ్యమంత్రికి ప్రభుత్వ కార్యదర్శికి ఫిర్యాదు చేస్తామని అన్నారు. కనుక రేపటి నుండే రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించాలని, ఇవి కొత్త పనులు కావని, దీనికి ఎలాంటి ఎలక్షన్ కోడ్ అడ్డు రాదని, కనుక ఎలాంటి ప్రకటనలు చేయకుండా పనులు ప్రారంభించాలని ఐక్య వేదిక కోరుతున్నది అన్నారు. రోడ్డు వెడల్పు పనులు ప్రారంభించకుంటే రాబోవు ఎలక్షన్లలో ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని ఐక్య వేదిక హెచ్చరించింది.
ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది వాళ్ళు చేసిరు వీళ్ళు చేసిరు అనేది కాదు. గత ప్రభుత్వంలో 50 కోట్లు ఉన్నవి, అదే ఇవి రిటర్న్ పంపించి మళ్ళీ మొన్న 86 కోట్లు వచ్చినవి. అయితే అవి ఇదివరకు ఇంకా ఏదనేది మొన్న అడిగితే ఇది ఏమి మన ఎలక్షన్ల కోడ్ అది ఉంది, ఎలక్షన్ల కోడ్ అయిపోయినాక చేస్తామని అంటున్నారు. అదే ఇది యూకో బ్యాంక్ అన్నిక డేంజర్ ఉంది ఇది. ఎందుకంటే ఇంత బండ్లు కింద పడుతున్నాయి, మా మనుషులుగా దెబ్బలు తగులుతున్నాయి, చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. ఇది ఒక్కటైనా రామడాయిస్ కాడ నుంచి పాత యూకో బ్యాంక్ వరకు ఈ రోడ్డు కటింగ్ రోడ్డు వేయాలని మేము కోరుకుంటున్నాం.
అయితే ఎప్పుడే కానీ ప్రభుత్వంలో ఒక పని స్టార్ట్ అయితే దాని టెండర్ అయితే ఏ పైసలు వాపస్ పోవు. అంటే ప్రభుత్వం మారితే జీవో నెంబరు బై నెంబర్ వేసి మళ్ళీ పంపుతారు. కనుక పనులు స్టార్ట్ అయినాయి, సగం పనులైన దాన్ని ఎవరు ఆపనీక లేదు. అఖిలపక్ష ఐక్యవేదిక మరియు వివిధ పార్టీల నాయకులు ఇక్కడికి వచ్చి సమస్యను వెలిబుచ్చుతున్నారు. దానిలో భాగంగా వనపర్తిలో రోడ్డు వైడింగ్ గత 7 నెలల నుంచి ఆగిపోయింది. దానివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందరు కింద పడి ఇక రామారాయస్ నుండి పోయే రోడ్లో ఆటోలు కానీ బండ్లు కానీ కింద పడి కాళ్ళు ఇరుకొట్టుకున్న సందర్భాలు ప్రజలు చెప్తున్నారు. ఇప్పటివరకు వాళ్ళు చెప్పిన మాటలు విన్నాము. కనుక ఈ సందర్భంగా ఏం చెప్తున్నాం అంటే అందరం వెంటనే రోడ్డు పనులు ప్రారంభించాలి, ప్రజల ఇబ్బందులు తొలగించాలి. మాకు ఏమి వద్దు, ప్రజల ఇబ్బందులు, ఈరోజు పడుతున్న ఇబ్బందులన్నీ వెంటనే తొలగించాలని చెప్తూ మేము ఈరోజు ఇక్కడ అన్ని పార్టీల వాళ్ళం ప్రజల విజ్ఞప్తికి వచ్చాము. ఈ సందర్భంగా మానిటరింగ్ సభ్యులు, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ సభ్యులు నాగరాజు గారు, సిపిఐ సభ్యులు మన సిపిఐ జిల్లా నాయకులు గోపాలకృష్ణ గారు, గంధం సుమన్ గారు.